ఆ విక్కీ గాన్ని చావంటే భయం చూపించి కుక్క చంపినట్లు చంపి పడేస్తాను అని దాత్రి మాట ఇవ్వటంతో సంధ్య ప్రాణాలు వదిలేస్తుంది. వాడికి చావు భయం ఏంటో మనం రుచి చూపించాలి, పద జేడి వెళ్దాం అని కేదార్ అంటాడు. అలా Dhatri Kedar arrest warrant papers పట్టుకొని, రేయ్ విక్కీగా ఎక్కడున్నావురా, బయటికి రారా అని హోమ్ మినిస్టర్ తయారు ఇంటికి వచ్చి అరుస్తూ కేకలు పెడుతూ ఉంటారు. హోమ్ మినిస్టర్ సాధునాయక్తో హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటి మీరు మా ఇంటికి వచ్చి మా వాడిని పేరు పెట్టి అలా కేకలు పెడుతున్నారు అని హోమ్ మినిస్టర్ తయారు నిలదీస్తూ ఉంటుంది. రేయ్ విక్కీగా మర్యాదగా బయటికి వస్తావా లేదా అని కేడీ అరుస్తూ ఉంటే, చూడు కేడీ రెచ్చిపోకు, ఏంటి మర్యాద లేకుండా పిలుస్తున్నావు అని హోమ్ మినిస్టర్ వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మేము అరెస్ట్ వారెంట్తోనే వచ్చాము అని దాత్రి పేపర్స్ చూపిస్తూ ఉంటుంది. చూడండి మీరు ఇలా అరిస్తే సరిపోదు, ముందు ఎందుకు అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చారు అన్నీ కూడా చెప్పండి, లేకపోతే మీరు మా అక్కని చంపేస్తే మళ్ళీ నేను చూస్తూ ఊరుకోను అని అభి అంటే, నువ్వు ఆగు అని తాయారు అభికి చేయి చూపిస్తూ ఉంటుంది. అయితే మీరే మర్యాదగా మీ విక్కీ గారిని మీరే బయటికి తీసుకురండి అని కేదార్ అంటాడు. అసలు మా విక్కీ ఏం చేశాడో చెప్పండి అని హోమ్ మినిస్టర్ తాయారు ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉండటంతో మనిషి అన్న విషయం మర్చిపోయి మానవత్వం లేని ఒక మృగంగా మారిపోయాడు. నిన్న మాధురి అనే అమ్మాయితో సహా మా టీం మెంబర్స్ని కూడా కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేయటమే కాకుండా దారుణంగా హింసించి టార్చర్ చేసి అత్యాచారం చేశాడు. మాధురి అనే అమ్మాయిని కూడా అలాగే చేయాలని చూసి విఫలమయ్యి పారిపోయాడు. ఇది మేడం మీ రక్తం చేసింది అని దాత్రి చెప్పటంతో తాయారు అభి ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు. తలుచుకుంటుంటేనే మాకు రక్తం ఉడికిపోతోంది, అందుకే అరెస్టు వారెంట్తో వచ్చాం, మర్యాదగా బయటికి పిలవండి, మేము అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి అని జేడీ పేపర్స్ చూపిస్తూ ఉంటే, విన్నారా సాధు గారు వీళ్ళు ఏం నిందలు వేస్తున్నారో, నా కొడుకు విక్కీ ఇద్దరు అమ్మాయిల్ని ఏకంగా కిడ్నాప్ చేశాడంట, ఒక అమ్మాయిని చంపేశాడంట, ఏం మాట్లాడుతున్నారో చూడండి. నా కొడుకు చాలా మంచివాడు, అలాంటి బుద్ధులే లేవు, నా కొడుకు ఎంత మంచివాడంటే అంత మంచివాడు, అసలు నిన్నటి నుంచి నా కొడుకు కనిపించటం లేదు. గెస్ట్ హౌస్లో నిన్న రాత్రి ఎవరో కొంతమంది దుండగులు చేరి ఆ అసాంఘిక కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళే చేశారు. అప్పటి నుంచి నా కొడుకు కూడా కనిపించట్లేదు, వాళ్ళే నా కొడుకుని ఎత్తుకు వెళ్ళినట్లు ఉన్నారు. నా కొడుకుని చంపేస్తారేమోనని నాకు భయంగా ఉంది, అందుకే నేను సాధు నాయక్ని కూడా పిలిపించి మాట్లాడుతున్నాను, మీరే ఎలాగైనా నా కొడుకుని కనిపెట్టి తీసుకురావాలి అని తయారు ఏమీ తెలియనట్లు తెగ నటించేస్తూ ఉంటుంది. అబ్బో ఏమి పర్ఫార్మెన్సు అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒక హోమ్ మినిస్టర్గా కాకుండా నేను ఒక తల్లిలా వేడుకుంటున్నాడు, నా విక్కిని నాకు అప్పచెప్పండి ప్లీజ్ అని తాయారు అడుగుతూ ఉంటే, మీకు దుండగులతో కూడా వైరం ఉందా మేడం అని దాత్రి అంటుంది. మీరేం చేసినా కూడా హోమ్ మినిస్టర్ నన్నే కదా వాళ్ళు టార్గెట్ చేస్తారు.
ఏది ఏమైనా నా కొడుకుని కాపాడి తీసుకురండి అని తాయారు చెప్తూ ఉంటే, కదా భలే అల్లారు మేడం, ఒక పోలీస్ ఆఫీసర్ అని కూడా చూడకుండా కసాయితనంగా వ్యవహరించి ప్రాణాలు తీసేసిన వాణ్ణి మీరు కాపాడాలని ఇలా హోమ్ మినిస్టర్ అయ్యిండి కూడా చేస్తున్నారే, మీరు చెప్పిందంతా మేం నమ్మేస్తామనుకుంటున్నారా అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కన్న తల్లిలా నా కొడుకుని అప్పచెప్పమని నేను వేడుకుంటుంటే నా కొడుకు కసాయి వాడని మాట్లాడతావా, ఎంత ధైర్యం నీకు అంటూ తాయారు కేదార్ కాలర్ పట్టుకుంటుంది. దాంతో దాత్రి చాలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే అయిపోయింది మా అక్క అయిపోయింది అని అభి మనసులో అనుకుంటూ ఉంటాడు. మేడం కొంచెం శాంతించండి, చనిపోయింది ఒక లేడీ ఆఫీసర్ కదా, అందుకే వాళ్ళు ఎమోషనల్ అవుతున్నారు, మీరు కూడా అర్థం చేసుకోండి అని సాధునాయక్ చెప్తాడు. ముందు కాలర్ వదలండి అని దాత్రి చెప్తుంది. అవును వదలండి మేడం అని సాధునాయక్ చెప్పటంతో ముందు వీళ్ళకి అర్థమయ్యేలా మీరైనా చెప్పండి సాధు అని తాయారు అంటుంది. చూడండి జేడీకేడి, ముందు ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ చనిపోయింది విక్కీ వల్ల కాదు, కాబట్టి మీరు అనుకుంటున్నదంతా తప్పు. ఆ మైండ్ థాట్ని మీరు మైండ్లో నుంచి తీసేయండి. వీళ్ళబ్బాయి విక్కీ గురించి ఇన్వెస్టిగేషన్ చేసి ఎలాగైనా కనిపెట్టండి అని సాధునాయక్ చెప్పడంతో సార్ అంటూ జేడీకేడి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముందు నేను చెప్పేది పూర్తిగా వినండి, ఆ దుండగుల్ని ఎన్కౌంటర్ చేసి పడేయండి, వాళ్ళని అస్సలు ప్రాణాలతో ఉంచకూడదు. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా? విక్కీ బాబుని కనిపెట్టి ఆ అసాంఘిక కార్యక్రమాలు చేసిన వారి ప్రాణాలు తీసేయండి అని ఇండైరెక్ట్గా విక్కీని చంపేయమని సాధునాయకే చెప్తూ ఉంటాడు. అర్థమైంది సార్, మేము విక్కీ బాబుని కనిపెడతాము, అస్సలు వదిలిపెట్టము, ఆ అసాంఘిక వ్యక్తుల్ని పట్టుకుంటాము, ఎన్కౌంటర్ చేసేస్తాము అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటే ఇప్పుడు బాగా దారికొచ్చారు అని తాయారు అంటుంది. అర్థమైంది మేడం, మేము మీ అంత చురుకు కాదు కదా, ఇప్పుడు బాగా అర్థమైంది. ఒక్కసారి అర్థమైన తర్వాత ఆగమాగం చేసేస్తాము, అస్సలు ఊరుకోము. మీ కన్నీళ్ళని దాచుకోండి, మీ కన్నీళ్ళు ఎందుకంటే చాలా కాస్ట్లీ అని మేము ఎలాగైనా సరే విక్కీ బాబుని కనిపెట్టి తీసుకువస్తాము, పద కేడి అని దాత్రి వెళ్తూ మళ్ళీ ఒక్క క్షణం ఆగిపోయి, మేడం మేము వెళ్ళే లోపలే ఆ వ్యక్తులు విక్కీ బాబుని చంపేస్తే ఆ దుండగులు అసలే మంచివాళ్ళు కాదు కదా అని దాత్రి అంటే, ఏం మాట్లాడుతున్నావు జేడి అని తాయారు అంటుంది. అంటే విక్కీ బాబుని వాళ్ళు కిడ్నాప్ చేసింది నిన్నాయే, పైగా వాళ్ళు దుండగులాయే, మీరంటే చాలా కోపమాయే అని మేం వెళ్ళే లోపలే విక్కీ చచ్చిపోయి ఉంటే అని దాత్రి అంటుంటే, అక్క ఇన్ని అయ్యేలయ్యి ఉన్నాయంటే ఈ లోపల విక్కీ బాబు అని అయ్యో అయ్యోనే నా అని అభి అంటాడు. నువ్వు ఆగరా అని అంటూ ఏం మాట్లాడుతున్నారు మీరు అని తాయారు అంటుంది. అంటే కీడెంచి మేలేంచమంటారు కదా, ఒకవేళ మేము వెళ్ళే లోపలే దుండగులు విక్కీని చంపేసుంటే అని మా డౌట్ అంతే అని. మీ అబ్బాయి అసలే అమాయకుడు కదా, అమాయకుల్ని ఆ దేవుడు చావునివ్వరులేండి, ప్రాణాలతోని తిరిగి వస్తాడు అని దండం పెట్టుకుంటూ ఉండండి, పదకేడి అని దాత్రి బయటికి వచ్చి వారెంట్ పేపర్స్ని విసిరి కొట్టేస్తుంది. సరే మేడం వస్తానంటూ సాధునాయక్ బయటికి వచ్చేస్తాడు.
జేడీ, ఒక రైతు పొలంలో పురుగులు కలుపు మొక్కలు వస్తే ఏం చేస్తాడు? చాలా పురుగు మందులు వాడతాడు. అప్పటికి ఆ కలుపు మొక్క పోకపోతే పీకి పడేస్తాడు. ఇప్పుడు మనం చేస్తున్నది కూడా వ్యవసాయమే, సొసైటీ కోసం. ఏం చేయాలో అర్థమైంది కదా, కలుపు మొక్కని పీకి పారేయండి అని సాధునాయక్ డైరెక్షన్స్ ఇచ్చి తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటానని వెళ్ళిపోవటంతో అలాగే జై హింద్ సార్ అని జేడీకేడీ బయలుదేరి వెళ్తారు. రే అభి, వాళ్ళు మాట్లాడిన మాటలకి అర్థమైందిరా అని తయారు టెన్షన్ పడుతూ అడగటంతో నువ్వేమనుకుంటున్నావో అదే ఎన్కౌంటర్లో చంపేస్తారు అని అభి అంటే, రే అలా జరగకూడదు, వాడు క్షేమంగా ఉండాలి, ఇప్పుడే ఫోన్ చేస్తాను అని మీనన్ దగ్గర మందు తాగుతున్న విక్కీకి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. విక్కీ, నీ వయసులో ఉన్నప్పుడు నేను కూడా ఇలాంటివి ఎన్నో చేశాను, నీకేం కాదు, నేను నిన్ను కాపాడుతాను కదా అని మీనన్ అభయహస్తం ఇస్తూ ఉంటారు. అప్పుడే తయారు దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో మీనన్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ చెప్పు తాయారు అని అడగటంతో జరిగిన విషయం మొత్తం కూడా చెప్తుంది. ఇదంతా మనం ఎక్స్పెక్ట్ చేసిందే కదా, నా కంచు కోటం దాటి వాళ్ళు విక్కీని ఏమీ చేయలేరు, నేను చూసుకుంటానులే అని మీనన్ చెప్పడంతో అలాగేనని తాయారు ఫోన్ పెట్టేస్తుంది. దేవా, ఎవరు వచ్చినా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా చంపి పడేయండి, విక్కీకి మాత్రం ఏమీ కాకూడదు, విక్కీ నేను లేకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని మీనన్ చెప్తుంటే, బాయ్ నన్ను వదిలి మీరెందుకు వెళ్తారు అని విక్కీ అంటాడు. అంటే ఏదైనా అవసరం వస్తే వెళ్ళాల్సి వస్తుంది కదా, అప్పుడు చెప్తున్నాను, నేను నిన్ను వదిలి మాత్రం ఎక్కడికి వెళ్ళనులే అని మీనన్ చెప్తాడు. రమ్య, ఆ హోమ్ మినిస్టర్ తయారు నెంబర్ని ట్రేస్ చేయండి, ఎక్కడెక్కడికి ఫోన్ కాల్స్ వెళ్తున్నాయో వెంటనే నాకు చెప్పు అని చెప్పడంతో రమ్య మొత్తం చెక్ చేసి, మేడం ఇందాక ఆ తాయారు మూడు నిమిషాలు మీనన్తో ఫోన్ కాల్ మాట్లాడింది అని చెప్పడంతో, అయితే ఆ లొకేషన్ని నాకు ట్రేస్ చేసి పంపించండి, ఎలాగైనా సరే అస్సలు వదలకూడదు, అంతేకాకుండా ఆ మీనన్ ఉన్న ఏరియాలో ఎలక్ట్రికల్ పవర్ కట్ చేయండి, ఈరోజు ఆ విక్కీ గాడ్ సంగతి నేను చూడాల్సిందే, ఈ ఇంటి వల్ల చాలామంది బాధపడుతున్నారు, ఈ ఇండ్లు ఏడ్చేలా నేను చేస్తాను అని తాయారు ఇంటిని చూస్తూ దాత్రి కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటుంది. అలా రేపటి ఎపిసోడ్లో విక్కీని చెట్టుకి తలకిందులుగా వేలాడదీసి నరకం చూపించి దాత్రి వాణ్ణి కాల్చి చంపేస్తుంది.